నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే రోజు రోజుకు ఆన్లైన్ మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే ఇద్దరు వృద్ధ మహిళలను మనం చూసుకుంటే కువైట్లో మోసం చేయడం జరిగిందనమాట. స్కామర్లు మనం చూసుకుంటే దోచుకోవడానికి ఎంత దూరమైనా వెళుతూ ఉన్నారన్నమాట. కువైట్లోని ఆల్ అహ్మదీ గవర్నరేట్లో ఇద్దరు వృద్ధ మహిళలు మనం చూసుకుంటే వాళ్ళు ప్రభుత్వ మరియు బ్యాంకింగ్ అధికారులుగా నటిస్తూ వాళ్ళనైతే మోసం చేయడం జరిగిందనమాట. అలాగే మొదటి బాధితురాలు మనం చూసుకుంటే 60 ఏళ్ళు ఉన్న మహిళకు స్థానిక బ్యాంకుకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ఒక అధికారిని అని చెప్పేసి ఫోన్ చేయడం జరిగిందనమాట. అలాగే మీ యొక్క బ్యాంకు దొంగతనానికి గురయ్యే అవకాశం ఉందని చెప్పేసి మీ యొక్క బ్యాంకును రక్షించుకునేందుకు మీ యొక్క వివరాలు అప్డేట్ చేస్తామని చెప్పేసి ఆ యొక్క మహిళకు ఫోన్ చేసి, అలాగే మీకు ఓటీపీ వస్తుంది, ఆ యొక్క ఓటీపీ చెప్పండి అని చెప్పడంతో ఆ యొక్క మహిళ బ్యాంకు నుంచి నిజంగానే ఫోన్ చేశారని చెప్పేసి ఆమె యొక్క కార్డు వివరాలు మరియు అలాగే ఓటీపీని ఇది చెప్పడం జరిగిందనమాట. అలాగే ఆమె చెప్పిన కొన్ని క్షణాల తర్వాత మనం చూసుకుంటే ఆమె ఫోన్కి అయితే మెసేజ్లు రావడం ప్రారంభమయ్యాయి. ఆమె మోసపోయానని గ్రహించే లోపే అలాగే కొన్ని లావాదేవీల ద్వారా 3000 దినార్ల కంటే ఎక్కువ డబ్బు మనం చూసుకుంటే ఆమె యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి మాయమయ్యాయి అన్నమాట. మరో వ్యక్తి మనం చూసుకుంటే పదవి విరమణ చేసిన ఒక మహిళను అయితే సంప్రదించడం జరిగింది. వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ నుంచి పనిచేస్తూ ఉన్నాను, మీ యొక్క బ్యాంకింగ్ వివరాలను అప్డేట్ చేయాలని చెప్పేసి, అలాగే బ్యాంకింగ్ వివరాలను అప్డేట్ చేస్తానని చెప్పేసి కార్డు వివరాలు మరియు ఓటీపీ తీసుకున్న తర్వాత ఆమె యొక్క బ్యాంకు నుంచి 1400 దినార్లకు పైగా కట్ అయ్యాయని చెప్పేసి నిందితులను కనిపెట్టడానికి మరియు దొంగలించిన డబ్బును తిరిగి పొందడానికి అధికారులు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. రెండు కేసులను ఇప్పుడు వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రాసిక్యూషన్కు పంపారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లేదా ఏ బ్యాంకు లేదా ప్రభుత్వ సంస్థ ఎప్పుడు ఫోన్ చేసి మీ యొక్క వ్యక్తిగత వివరాలు కానీ, బతాకా వివరాలు కానీ, బ్యాంకు వివరాలు కానీ, ఓటీపీ వివరాలు అడగదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. పోలీసులు కానీ, బ్యాంకు అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ఎవ్వరూ మీకు ఫోన్ చేసి మీ వివరాలు అడగరు. దయచేసి ఇటువంటి కాల్స్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.